మీకు ఒక విషయం తెలుసా? మంచివాడి కన్నా చెడ్డవాడే సమాజాన్ని బహుగా ప్రభావితం చేస్తాడు. మంచి వార్త కన్నా చెడ్డ వార్తే సమాజంలోనికి చొచ్చుకుపోతుంది. అది సాధారణం, సహజం. ఓ సామెత ఉంది, శుభవార్త చెప్పులు వేసుకుంటుందట బయటికి వెళ్దాము అని చెప్పి, ఈ లోపల దుర్వార్త లోకమంతా తెలిసి లోపలికి వస్తుందట, లోకమంతా తిరిగేసి లోపలికి వస్తుందట. అంటే అర్థం ఏమిటి? శుభవార్త చెప్పడానికి శుభవార్త బయలుదేరే లోపటే దుర్వార్త ఏం చేస్తే ఒక చక్రగుట్టు లోపలికి వచ్చేస్తే. అంతెందుకండి, ఎవరింట్లో ఉన్న ఒక అమ్మాయి, ఈడొచ్చిన అమ్మాయి సడన్గా మిస్ అయిపోయింది అనుకోండి, కనిపించట్లేదు అనుకోండి, ఏమిటో టెన్షను. పిన్ని నీకు తెలుసా మా ఇంటి పక్కన వాళ్ళ అమ్మాయి. ఎందుకంత తొందర? ఒక చెడు వార్తను ప్రచారం చేయడానికి, ఒక చెడు విషయాన్ని ప్రజలకు చేరవేయడానికి ఎందుకు మనిషికి అంత తొందర? ఇది మానవ సహజం, మానవ సమాజం. కాబట్టి సహోదరి సహోదరులు, ఈరోజు ఈ భూమి మీద మంచి కనపరిచే ప్రభావం కన్నా చెడు ప్రభావాన్ని చూపిస్తుంది.